ఉన్నా ఆ రోజు చంద్రబాబు నాయుడు అన్న మాటలు మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను మరి ఆ తర్వాత చంద్రబాబు చెప్పిన మాటలను నమ్మి ప్రజలు ఆ పెద్ద మనిషికి ఓటేస్తే ఏం జరిగింది చంద్రబాబు నాయుడు గారు హయాంలో మొత్తంగా ఆయన ఇచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాలు ఎన్నో తెలుసా కేవలం ముస్టేసినట్టు ముప్పై రెండు వేలు ఇచ్చాడు అదే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ ప్రభుత్వంలోకి మీ బిడ్డ అధికారం లేకొచ్చిన తర్వాత మీ బిడ్డ ఇచ్చాడో తెలుసా ఇచ్చాడో తెలుసా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ ఉద్యోగాలు ఎన్ని అంటే నాలుగు లక్షల ఉద్యోగాలుంటే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ ఇచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాలు ఏకంగా మరో రెండు లక్షల ముప్పై యొక్క వేల ఉద్యోగాలు ఇచ్చాడు మీ బిడ్డ వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఈ రెండు లక్షల ముప్పై యొక్క వేల ఉద్యోగాలు పొందిన వీళ్ళందరూ కూడా మన గ్రామ సచివాలయాల్లోనే కనిపిస్తా ఉన్నారు మన మెరుగుపడిన హాస్పిటల్ లో కనిపిస్తా ఉన్నారు మన బాగుపడిన స్కూళ్ళల్లో కూడా వీళ్ళందరూ కూడా కనిపిస్తా ఉన్నారు మన చెల్లెమ్మలు మన తమ్ముళ్ళు మరి అడుగుతా ఉన్నా మరి బాబు విషయంలో బాబు రిపోర్ట్ బోగస్ కాదా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ అందరి సమక్షంలో ప్రభుత్వ ఉద్యోగాల విషయంలో మీ జగన్ రిపోర్టు మీ జగన్ది కల్లెదుటే కనిపిస్తా ఉన్న రిపోర్టు కాదా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో మరొక విషయం కూడా చూద్దాం చూద్దామా ఈసారి రైతుల విషయం ఈసారి రైతుల విషయం చూద్దాం రైతుల విషయంలో వ్యవసాయ విషయంలో బాబు రిపోర్ట్ ఏమిటో జగన్ రిపోర్ట్ ఏమిటో ఒకసారి అది కూడా చూద్దామా సూటిగా చంద్రబాబు నాయుడునే అడుగుతా ఉన్నాను సూటిగా ఓ బాబు ఓ చంద్రబాబు రైతు రుణమాఫీపై తొలి సంతకం చేస్తానన్నావు బ్యాంకుల్లో పెట్టిన బంగారం విడిపిస్తానన్నావు మరి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాలు మాఫీ అని అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి వచ్చిందా అని అడుగుతా ఉన్నాను మనిషి చంద్రబాబు నాయుడు బ్యాంకుల్లో పెట్టిన బంగారం విడిపికపోగా ఏకంగా ఇచ్చాడు మనిషి చంద్రబాబు నాయుడు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు రైతులకు ఉచితంగా పంటల బీమా ఏ రోజైనా ఇచ్చాడా పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నా రైతులకు సమయానికే సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన చరిత్ర ఏ రోజైనా ఒక్క రోజైనా ఉందా చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నా సున్నా వడ్డీకి రుణాలు ఈ పెద్ద మనిషి ఇచ్చాడా లేక ఎగర కొట్టాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో పెట్టుబడికి సహాయంగా రైతు భరోసాగా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఏ ఒక్క రోజైనా ఏ ఒక్క రైతుకైనా కూడా రైతుకు పెట్టుబడికి సహాయంగా తోడుగా రైతు భరోసాగా ఏ ఒక్క రోజైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ వ్యవసాయం దండగాని వ్యవసాయం దండగాని ఓ చంద్రబాబు నువ్వు మాట్లాడిన మాట నిజంగా దాని అడుగుతా ఉన్నాను రైతులను రైతులపై బషీర్బాగ్ లో కాల్పులు జరిపింది నువ్వు కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను రైతులను విచారించేందుకు ఏకంగా ప్రత్యేక పోలీస్ స్టేషన్లు ఏకంగా ప్రత్యేక కోర్టులు పెట్టింది నువ్వు కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను రైతన్నలకు ఉచిత కరెంటు ఇస్తే ఆ తీగల మీద బట్టల వేసుకోవాల్సి వస్తుంది అన్న మాటలు నీవి కావా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా